దేవాలయాల ముందు ధ్వజస్తంభాలు ఉంటాయని, కానీ దీపస్తంభాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. చాలా చిన్నగా ఉన్న శివాలయం ముందు ఇరవై అడుగుల ఎత్తులో ఈ దీపస్తంభం ఉండడం మరింత ప్రత్యేకంగా ఉంది. ఈ ఆలయం కృష్ణానది ఒడ్డుపై ఉండడం, అది ఒక ఓడ రవాణా మార్గంగా కొనసాగినందున అది నౌకలకు దారి చూపే లైట్ హౌస్గా కూడా ఉపయోగించి ఉంటారని, దానిపై తమిళ భాష పదాలు కలిగి ఉన్నాయి. కొన్ని అక్షరాలు తెలుగులో శాసనం చెక్కి ఉన్నాయి. పదహారు వందల ముప్పై ఐదు జూన్ ఒకటి సోమవారం రోజున ఈ శాసనం వేయించినట్టు ఉంది. కానీ విశ్వనాథ మందిరానికి దీపస్తంభంగా దీనిని వాలి మునులయ్య కుమారుడు కొలినేడు ఏర్పాటు చేయించారని, దీనిపై శాసనాన్ని ఇడుపులపాటికి చెందిన ముదిరాజు నరసయ్య వేయించారని అందులో ఉందని పేర్కొన్నారు. అదో చిన్న శివాలయం, కానీ దాని ముందు ఇరవై అడుగుల ఎత్తులో ఉన్న దీపస్తంభం మాత్రమే కాదని, పక్కనే ఉన్న కృష్ణానదిలో ఒకప్పుడు సాగిన నౌకాయానానికి ఉపయోగపడిన లైట్ హౌస్ కూడా అయి ఉంటుందనే ఈ ఆసక్తికి కారణం. మూడు వందల ఎనభై తొమ్మిది సంవత్సరాల క్రితం కృష్ణానది తీరంలో ఈ స్తంభం ఏర్పాటు చేశారని ముదిమాణిక్యంలో Public Research Institute for History, Archaeology, Heritage తాజాగా దీని వివరాలు వెల్లడించారు. దశాబ్దాల పాటు నౌకా వాణిజ్యానికి కృష్ణానది రవాణా సాధనంగా వినియోగించారని, నది తీరంలో ఆనాటి జాడను పలు ప్రాంతాల్లో పరిశోధకులు గుర్తించారు. వాడరేవుల జాడలను వెలుగులోకి తెచ్చారు. చీకటి వేళ సాగే నౌకలకు రేవుల జాడలు తెలిపేందుకు దీపపు స్తంభాలు ఉపయోగపడతాయి. ముదిమాణిక్యం ప్రాంతం కూడా ఒకప్పుడు ప్రధాన వాణిజ్య కేంద్రంగా భాసిల్లిందన్న ఆధారాలు ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు చిన్న దేవాలయం ముందు వెలుగు చూసిన దీపపు స్తంభం దశాబ్దాల క్రితం నౌకలకు లైట్ హౌస్గా కూడా ఉపయోగపడి ఉంటుందన్న అంశం కొత్త పరిశోధనలకు ఊతమిస్తుంది. సభ్యుడు అశోక్ కుమార్తో కలిసి దీనిని వెలుగులోకి తెచ్చినట్టు ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎంఎస్ శ్రీనివాస్ పేర్కొన్నారు.
మా శివాలయం ఉంది. సూర్యుడు ఉదయించినప్పుడు ఆ ఆ పాత శివాలయంలో సూర్యకిరణాలు మన గర్భగుడిలోకి పడటానికి అప్పట్లో వెనకటి వారు కట్టించారు. అది ఇప్పుడు పాడుబడి ఉంది ఆ శివాలయం. ఇక్కడ కృష్ణానది పక్కన రాకపోకలకి వెనకటోళ్ళకి ధ్వజస్తంభం మీద ఒక లైట్ లాంటిది ఏర్పాటు చేసి ఆ లైట్ పెడితే ఇక్కడ ఈ గ్రామం ఉందని తెలుసుకోవటానికి, కృష్ణ నుంచి అటునంగా ఇటునంగా ప్రయాణికులు చేయటానికి అక్కడ ఒక లైట్ లాంటిది ఏర్పాటు చేసినారు అప్పుడు వెనకటి వారు. అక్కడ ధ్వజస్తంభం ఉంది కృష్ణానది పక్కన. కృష్ణానది పక్కన చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళు పేర్లు అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు తెలియదు. అవి పురాతనమైన గుళ్ళే, పాత గుళ్ళు. మరి ఊరికి ఊరు పై పక్క భాగంలో శివాలయం, పురాతనమైన శివాలయం ఉంది. మరి శాసనాలు వచ్చేసి మా ముదిమాణిక్యం గ్రామంలో నాలుగైదు శాసనాలు రాసి స్తంభాలు పెట్టడం జరిగింది అప్పటి వారు. ఇది.
గ్రామంలో పాత గుళ్ళు, పురాతనమైన గుళ్ళు ఎప్పటి నుంచో ఉండే ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ గుడికి దీప స్తంభం ఒకటి ఉంది కృష్ణానది దగ్గర. ఆ దీపం వల్ల పడవలు ఓడలు అవి నడిచేది వెనక. ఇప్పుడు ఏమీ లేవు, ఊరు కూడా లైన్లో లేదు. ఆ గుడి ఆ శిథిలాలు అయిపోయినాయి మొత్తం. ఇప్పుడు బాగు చేస్తారేమని గవర్నమెంట్ ద్వారా ఏమన్నా మనకి వెయ్యి సల్లకం ఆడిందంటే వెనక వెనక పెద్దలు చెబుతుంటే మేము కూడా విన్నాము.
మీరు ఏమైనా దయచేసి ఈ గుడిని బాగా చేసే పొజిషన్ ఉంటే చేయండి సార్ అని అంటున్నాం.
అతి పురాతనమైనటువంటి ముదిమాణిక్యం అనేటువంటి గ్రామము. ఇది ఒకానొకప్పుడు చారిత్రాత్మకంగా మునుల మాణిక్యము అని ఒకప్పుడు చరిత్రలో కూడా ఉన్నది. పురాణ పురాతనటువంటి హిస్టరీ పుస్తకాలలో కూడా ఉన్నది మునుల మాణిక్యము అని చెప్పేసి. ఈ మునుల మాణిక్యంలో అనేక మంది మునులందరూ కూడా తపస్సు చేసుకున్నటువంటి ఒక గ్రామము. అన్యథా ఒక కాలం నాటికి కృష్ణానది పరివాహక ప్రాంతం కావటం వలన కృష్ణ ఉప్పొంగి ఆ ఊరు మొత్తం కూడా మునిగిపోయినది. తదనంతరం మళ్ళీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నది. అక్కడ శాసనాలు కొన్ని ఉన్నవి. సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఒక శాసనము, అలాగనే సోమేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటిది శివాలయానికి సంబంధించినటువంటి పవిత్రమైన కృష్ణానది తీరమునందు ఒక స్తూపం ఉన్నది. దాన్నే మీరు లైట్ హౌస్గా అనుకుంటున్నారు. ఆ లైట్ హౌస్కు సంబంధించినటువంటి దాంట్లోనే ఈ సోమేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి స్తూపం అది. అలాగనే ఆ యొక్క అనే ఆ ఊరిలో కూడా మొత్తము నూట ఎనిమిది దేవాలయాలు కూడా ఉండేవి. అందులో తొంభై దేవాలయాల దాకా వైష్ణవ శైవాలయాలు, తర్వాత కతిమ్మ దేవాలయాన్ని కూడా వైష్ణవాలయాలు ఉండేవి. అన్నీ కూడా ఆ ఆలయాల ప్రకారంగా అక్కడ అనేకమైనటువంటి యజ్ఞ యాగాదులు కూడా ఒకప్పుడు జరిగినటువంటి ఒక కుగ్రామము. ఇప్పుడు మరలా కూడా ఆ గ్రామాన్ని కూడా పునరుద్ధరించడం కొరకై ఆ గ్రామంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టుకొని చిన్న ఊరైనా కూడా ఆ ఊరికి సోమేశ్వర స్వామి వారి దేవాలయం, అలాగనే సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం కూడా రెండు కూడా పునరుద్ధరించడం జరిగినది. అలాగనే బౌద్ధుల కాలం నాటికి సంబంధించినటువంటి చిహ్నాలు కూడా ఉంటవి దాంట్లో. దాని మీద పద్నాలుగో శతాబ్దంలో కట్టబడినటువంటి ఆనవాళ్ళు అని చెప్పేసి ఈ యొక్క పురాతన శాసనాల మీద కూడా ఉన్నది. అలాగనే ఈ పద్నాలుగో శతాబ్దానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆలయంలో అందరూ కూడా ఒకప్పుడు ఇక్కడ పవిత్రమైనటువంటి కృష్ణానది తీరమునందు పోయిన పుష్కరాలప్పుడు కూడా విఐపి ఘాటుగా చేసుకున్నారు. అటువంటి పవిత్రమైనటువంటి కృష్ణానది తీరమునందు ఈ యొక్క ఆలయాలు ఉండటం వల్ల ఎంతో ప్రాముఖ్యం చెంది ఉన్నది. కనుక అందరూ కూడా ఈ యొక్క దేవాలయాలకి సహకరించి ఆ యొక్క కుగ్రామమును కూడా ఒక వెలుగులోకి తీసుకొని రావాలని చెప్పేసి అందరికి కూడా మనవి చేస్తున్నాము.